అక్కడ గతంలో మీ ఫోటోలు పెట్టి ఆ, అంటే బిఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకత అని చెప్పి చాలా మంది ట్రోల్ చేశారు. ఇప్పుడు మళ్ళీ మీరు నిరుద్యోగుల తరపున నిల్చున్నారు, మరి మీకు భయం వేస్తుంది కదా మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ట్రోల్ చేస్తుందేమని?
అంటే మళ్ళీ నించో ఉన్నాను అని అంటే కాదు, నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నా. It's not that నేను మధ్యలో ఒక వచ్చి పోయి అట్లా నేను లేను, అప్పటి నుంచి నేనున్నా. అండ్ నేను ఇక్కడ నించోడానికి కారణం ఏంటి, నాకు కూడా నోటిఫికేషన్స్ కావాలి, నాకు కూడా అవసరం ఉంది కాబట్టి నేను నా వంతుగా నేను వచ్చి ప్రశ్నిస్తున్నా తప్ప ఎవరో చెప్తే ఎవరి కోసమో చేయాల్సిన అవసరం నాకు లేదు. ఒక పాయింట్. పొద్దున్న లేస్తే మాలాంటి వాళ్ళ మీద ట్రోల్స్ నడిపించి బతుకుతా అంటే అది వాళ్ళ కర్మ, అది వాళ్ళ బతుకుదెరువు కావచ్చు, బతకండి, నాకేం ఇబ్బంది లేదు. కానీ వాళ్ళు ట్రోల్ చేసినంత మాత్రాన భయపడి ఇంట్లో కూర్చున్న దాన్నైతే అసలే కాదు.
హలో నిరుద్యోగి చలో ఇందిరా పార్క్ అనే ట్యాగ్ తోటి మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా వెనుక ఏదన్నా పొలిటికల్ ఎజెండా ఉందా? ఎవరు హస్తం ఉంది అసలు దీంట్లో?
చూడండి, మీరే మొత్తం ఏమంటారు షూట్ చేసి చూపించండి ప్రభుత్వానికి, ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు ఇక్కడ, ఎంతమంది పొలిటికల్ ఇంట్రెస్ట్ తో ఉన్న వాళ్ళు ఉన్నారు అనేది చూపించండి. మరి పోనీ అందరూ ఉన్న నిరుద్యోగులే సరే, ఎప్పుడు కనిపించే మోకాలు అట్లా మీరు ఆ ఉద్దేశంతో మీరు చూసినా గానీ వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా అడగండి. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన ఘనత ఏంటి, వాళ్ళు చేసిన ఘన కార్యాలు ఏంటి అని వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్తారు కదా. కాంగ్రెస్ నాయకులకు అంతా ఉంటే వచ్చి ఇక్కడ వచ్చి అడగమనండి, మేము వాళ్ళంతటా వాళ్ళు ఎట్లయినా రారు, కనీసం మేము ధర్నా పెట్టుకున్నాం వచ్చి మాట్లాడమనండి. చెప్పులు మెడలే ఉరికిచ్చి కొట్టే పరిస్థితి ఉంది, అది వాళ్ళకి అర్థం అయ్యే కదా. వాళ్ళు మేము ఎన్నిసార్లు ఛాలెంజ్లు చేసినాం, మీకు దమ్ముంటే మాకు ఇది చేయండి, చూపించండి, రండి మాట్లాడాలంటే ఏ ఒక్కరు కూడా ఎందుకు రాలేదు? వాళ్ళ భయమే కదా, వస్తే వాళ్ళని ఏడ తన్ని తరిమేస్తారు అనే భయంతోనే వాళ్ళు రావట్లేదు. దీని వెనకాల ఎటువంటి పొలిటికల్ ఎజెండా లేదు, పొలిటికల్ మోటివ్ లేదు, ఇది వాస్తవం. వాస్తవాలను కూడా వాళ్ళు నమ్మే పరిస్థితిలో వాళ్ళు లేరు కాబట్టి, వాళ్ళ కళ్ళు మూసుకోబోయి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇది నమ్మరు. కానీ ఉన్న జరిగి ఇదైతే వాస్తవం, ఏ పొలిటికల్ ఎజెండా లేదు.
అక్క, వచ్చిన రెండు సంవత్సరాల్లోనే అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని వాళ్ళు చెప్పుకొస్తున్నారు. గత ప్రభుత్వం అసలు అది కూడా ఇవ్వలేదు, ఓపిక పట్టడానికి టైం ఉంది కదా అంటారు. దాని గురించి మీరేం చెప్తారు?
టైం ఉంది అని అంటే, ఓపిక పట్టండి అని అంటే, మరి మా ఏజ్ పోతుంది కదా, మా ఏజ్ ని ప్రభుత్వం తిరిగి తీసుకొస్తుందా? నేను ఒకటే అడుగుతున్నా, మా ఏజ్ ని ప్రభుత్వం తిరిగి తీసుకొస్తుందా? రాలేదు కదా. ఒక్కొక్కరు ముప్పై ముప్పై సంవత్సరాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సగం జీవితం అయిపోయింది. ఇంకా ఎప్పుడండి వాళ్ళకి న్యాయం జరిగేది? ఇంకెప్పుడు మీరు వాళ్ళకి న్యాయం చేసేది? ఇంకెన్ని రోజులు మేము అసలు మేము ఎందుకు వెయిట్ చేయాలంట నేను అసలు ఎందుకు వెయిట్ చేయాలి? ఇవ్వాల్సిన బాధ్యత నీకున్నప్పుడు ఇవ్వాలి కదా, నేను ఎందుకు వెయిట్ చేయాలి? అడిగే దమ్ము నాకుంది, అడిగే ధైర్యం నాకుంది, అడిగే హక్కు ఉంది అన్నిటికంటే మెయిన్. అందుకే మేము బరాబర్ అడుగుతాం, బరాబర్ కొట్లాడి తీరుతాం ఈ విషయంలో. కొట్లాడకుండా చేతులు ముడుచుకొని ఇంట్లో కూర్చుంటే నువ్వు ఐదు సంవత్సరాలకు కాదు పది సంవత్సరాలు సీఎం ఉంటా అంటున్నావు కదా, పది సంవత్సరాలలో నువ్వు కూడా వెయ్యవు, అది మాకు అర్థమైపోయింది కదా. నీకు అంత ఉన్నోడివి అయితే ఎప్పుడో వేసేవాడివి, ఇంతవరకు మేము ఇన్ని ధర్నాలు ఎందుకు చేయాల్సి వచ్చేది? నీకు నువ్వు వెయ్యలేవు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వెయ్యవు కూడా, ఆ క్లారిటీ మాకు వచ్చింది కాబట్టి మేము ఒక కార్యాచరణతో ముందుకు వచ్చినాం.
అక్కడ నిరుద్యోగులు ఇంచుమించు ఇరవై లక్షల పైగా నిరుద్యోగులు ఉన్నారని చెప్తున్నాయి. ఇక్కడ మొత్తం వచ్చి మొత్తం బాయ్స్ అనిపిస్తారు, ఒక ఐదు మంది పది మంది లేడీస్ ఉన్నారు. ఎందుకని లేడీస్ నిరుద్యోగులు, ఎందుకని లేడీస్ రావట్లేదు ఇటువంటి ప్రోగ్రామ్స్ అంటే మీరేం చెప్తారు?
భయం భయం క్రియేట్ చేస్తుంది.
భయం పోవడం అంటే మీరేం చెప్తారు?
భయం పోగొట్టాలంటే అండి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కడుపులో బాధ ఉంది, ప్రతి ఒక్కరు అవస్థలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. అట్లని ప్రతి ఒక్కరు రాలేరు ముందుకి. ఎస్పెషల్ గా అమ్మాయిలు అంటారా, ఒక్కొక్కరికి వాళ్ళ ఫ్యామిలీ కారణాలు ఉండొచ్చు, ఇంకా ఇతరత్ర కారణాలు కూడా ఉండొచ్చు. అన్ని దాటుకొని ముందుకు వస్తే నన్ను ఏం చేసినారండి? నన్ను ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినారు, కేసులు పెట్టినారు నా మీద, అన్ని కూడా భరించుకొని నేను మాట్లాడుతున్నా. పోనీ కేసులే పెట్టుకో బరాబర్, ఎన్ని పెట్టుకుంటావో పెట్టుకోరా భయ అన్నట్టు నేను ముందుకు వచ్చిన. కానీ అందరూ అందరికి ఆ ధైర్యం రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు నన్ను చూసి ఇవన్నీ ఇట్లా చేసినారు, రేపు నన్ను కూడా ఇట్లా చేస్తారేమో అని ఆ భయం క్రియేట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇది ప్రజా ప్రభుత్వము, ప్రజల పాలన అంటున్నప్పుడు నువ్వు ఆ భయం క్రియేట్ చేయొద్దు కదా. అందరికి స్వేచ్ఛ, అందరు స్వేచ్ఛగా బయటికి వచ్చే ధైర్యం ఇవ్వాలి ఇంకా. కానీ ఆ ధైర్యం ఇవ్వట్లేదు. మొన్నటికి మొన్న మీరు చూస్తే పోలీసులు ఎంత అరాచకం చేసినారండి, ఆగం చేస్తారు. ఈవెన్ అమ్మాయిలు కాదు అబ్బాయిలు కాదు, ఎవరు జరిగితే వాళ్ళని ఆగం ఆగం చేస్తారండి, కొడతారు, గుంజుతారు. అందుకని మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో మేము వెళ్తే మమ్మల్ని కాంగ్రెస్ నాయకులు ఏం చేసినారండి, ఆ ప్రచారంలో మమ్మ మా మీద దాడి చేసినారు. ఇవన్నీ రాష్ట్రంలో జరుగుతుంటే ఇంకా ఎట్లా ముందుకు వస్తారు అమ్మాయిలు? అమ్మాయిలనే కాదు ఎవరైనా. ఇది ఇది ఖచ్చితంగా ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ గా తీసుకోవాలి. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తున్నప్పుడు లా అండ్ ఆర్డర్ కరెక్ట్ గా ఉంది అన్నప్పుడు ఎవరైనా ధైర్యంగా బయటికి రాగలుగుతారు. బయటికి వస్తే ఇట్లాంటి దాడులు జరుగుతున్నప్పుడు ఎవరు వస్తారు? దానికి బాధ్యులు ఎవరు? ప్రభుత్వమే బాధ్యత.
ఇప్పుడు మీరు నిరుద్యోగులు అంటే బాగా అందరూ గుర్తొచ్చేది అంటే వాళ్ళు పొలిటికల్ లో తిరుగుతుంటారు, వాళ్ళు ఎమ్మెల్యే పోటీ చేస్తారు, ఎంపీగా పోటీ చేస్తారు, జూబ్లీహిల్స్ లో పోటీ చేస్తారు. అసలు మున్సిపల్ ఎలక్షన్ ఎందుకు పోటీ చేయలేదు నిరుద్యోగులు అంటే మీరేం చెప్తారు?
నేను అదే నేను ఎప్పుడు మాట్లాడే నాయకులు ఉంటారు కదా, ఆ నాయకులకి నేను ఒకటే చెప్తున్నా, మీరు అందరికి ఇట్లా ఉన్నాయి మోటివ్స్ అంటున్నారు కదా, మీకు తెలుసు కదా, మరి వాళ్ళని తీసుకుపోయి టికెట్లు ఇవ్వండి. మరి పోటీ ఎందుకు చేయరో చూద్దాం, మీరు తీసుకుపోయి ఇవ్వండి. మరి వాళ్ళని ఎందుకు, వాళ్ళకి ఎందుకు టికెట్లు ఇవ్వరు మీరు? వాళ్ళకి ఎందుకు మీరు వాళ్ళని ఎందుకు ముందుకు రండి అని చెప్పరు? దాని అర్థం ఏంటి? వీళ్ళు ముందుకు వస్తే మాకు బతుకు తెరువు ఉండదనే కదా. దానికోసమే మమ్మల్ని అట్లా అడ్డమైన మాటలు మాట్లాడి అనవసరమైన ఆరోపణలు మా మీద చేసేది ఎందుకు అని అంటే, మేము ముందుకు వస్తే వాళ్ళకి బతుకు తెరువు ఉండదు, అది అందుకోసమనే వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. అట్లా మా మమ్మల్ని వాడుకొని బతుకు తెరువు తెచ్చుకున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో మీకు తెలుసు, ఎవరెవరు ఎమ్మెల్సీలు పొందిలో మీకు తెలుసు. సో దాని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కర్మ అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం, మేము పట్టించుకోము. ఎందుకంటే నాకు ఆ మోటివ్ లేదు, నాకే కాదు నాతో పాటు ఉన్న నా ఫ్రెండ్స్ ఎవరికి ఆ మోటివ్ లేదు. ఎస్ బరాబర్ జూబ్లీ హిల్స్ లో కంటెస్ట్ చేస్తారు, లేదంటే ప్రచారానికి పోతారు. ఎందుకు అని అంటే ఇది సమస్య ఉంది అనేది ఒక బయటకు తీసుకురాగలగాలి కదా. మేము అట్లా చేయకపోతే మీరు మా సమస్య ఉందని మీరు ఎట్లా గుర్తిస్తారు? గుర్తించారు కదా. ఎందుకనే మేము అట్లా ముందుకు వస్తాం తప్ప మాకేదో పొలిటికల్ మోటివ్స్ ఉండి మేము ముందుకు వచ్చి చేసేంత అవసరం మాకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే నిరుద్యోగులు తప్ప మీరు వాయిస్ ఇవ్వడం వరకు ఓకే, కానీ గతంలో చూసుకుంటే ఎమ్మెల్యేగా బరిలెక్క కానీ మొన్న రీసెంట్ గా మీరు కానీ మన ఆస్మా కానీ కండక్ట్ చేస్తున్నారు, అసలు డిపాజిట్ రాని పరిస్థితి వస్తుంది. సో అసలు మీకు ఇలాంటప్పుడు రాజకీయ రాతో మీకు సంబంధం ఏంటని అంటే మీరేం చెప్తారు?
అసలు రాజకీయాలతో మాకు సంబంధం ఉందని మేము ఏనాడు చెప్పినాం? మేము ఎప్పుడు చెప్పినా ఎంతసేపునా మా సమస్యతోనే మాకు సంబంధం, మా సమస్యనే ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నాం.
మీకు నోటిఫికేషన్ ఇస్తే మీరు రాజకీయాల్లో రారా? నోటిఫికేషన్ ఇస్తే మీకు రాజకీయాల్లో రారా మీరు?
అవసరం లేదు మాకెందుకు వచ్చేదంటే. మరి ఇప్పుడు ఎట్లా నోటిఫికేషన్స్ లేవు, మరి మేము పోతుంటాం కదా రాజకీయాలలోకి, ఎందుకు పోలేం? ఎందుకు పోలేము? ఎంతసేపు మాకు కావాల్సింది నోటిఫికేషన్స్ బై ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు మా చూడండి అసలు మేము ఎట్లా ఉంటాం ఏంది అనేది అప్పుడు మాట్లాడండి. ఇవ్వక ముందు మీరు అన్ని కూర్చొని బొక్కలు కాకుండా ఎలకలన్నీ బయటకు వచ్చి మాట్లాడడం కాదు. మీరు ఇచ్చి చూడండి నోటిఫికేషన్స్, పరిస్థితి ఎట్లుంటుందో తెలుస్తుంది మీకు. ఇది అసలు నోటిఫికేషన్స్ ఇస్తే పరిస్థితి ఏంది, ఇవ్వకపోతే పరిస్థితి ఏంది అనేది కింది స్థాయి నాయకులు కాదు, రేవంత్ రెడ్డికి స్వయాన తెలుసు. వీళ్ళందరూ తలుచుకుంటే పరిస్థితి ఏంటి అనేది ఆయనకు స్వయాన తెలుసు. ఆ పరిస్థితిని ఆయన ఎక్స్పీరియన్స్ చేసిండు, దాని నుంచి ఆయన ఫలాలు పొందిండు. ఆ క్లారిటీ ఆయనకు ఉంది కాబట్టి నాకు తెలిసి మాతో పెట్టుకోడు అనుకుంటున్నా. అట్లీస్ట్ ఇప్పుడన్నా నోటిఫికేషన్స్ ఇస్తాడని నేను అనుకుంటున్నా.
అంటే తెలంగాణలో ఎడ్యుకేషన్ మినిస్టర్ లేరు కాబట్టి ఇటువంటి సమస్యలు వస్తున్నాయి అంటారు, దాని గురించి మీరేం చెప్తారు?
అసలు నోటిఫికేషన్స్ కి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండాల్సిన అవసరం లేదు కదండి. ఎందుకంటే అవన్నీ ఇండిపెండెంట్ బాడీస్ చేస్తాయి. ఇండిపెండెంట్ బాడీస్ పని వాటి పనిని వాటిని చేసుకొని ఇస్తే ఏ మినిస్టర్ తో పని ఉండదు. ఖాళీ అవసరం ఎప్పుడు ఉంటది? బడ్జెట్ రిలీజ్ చేసి బడ్జెట్ అలొకేషన్ లో అవసరం ఉంటుంది. ఆ బడ్జెట్ అలొకేషన్ చేసి వాళ్ళకి ఇచ్చేసి ఫ్రీ హ్యాండ్ ఎందుకు రావో చూస్తాం మేము నోటిఫికేషన్స్. ఇవ్వరు, అన్ని ఆయన గుప్పిట్లోనే పెట్టుకొని ఏదో రాష్ట్రాన్ని శాసించాలి ఏలాలి అని చూస్తున్నారు కాబట్టి ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. Is not capable of being a C M. ఆయన అర్హుడే కాదండి సీఎం కి, సింపుల్ గా చెప్తున్నా నేను.
మీలాంటి ఇంటలెక్చువల్ పర్సన్స్ చెప్పడం ద్వారా మిమ్మల్ని చూసి అరే బీఆర్ఎస్ ప్రభుత్వం బాగాలేదని దాన్ని ఓటేయకుండా కాంగ్రెస్ కొట్టేస్తాం. ఇప్పుడు మీరు చెప్పండి, మళ్ళీ ఇప్పుడు రాబోతున్న మున్సిపల్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ ఓటేయాలా వద్దా?
వద్దండి. ప్రజలకు నేను ఒకటే కోరుతున్నా, మీరు మాలాగా మోసపోవద్దు. ఆల్రెడీ మోసపోయి దానికి శిక్ష మేము అనుభవిస్తున్నాం. సో మీరు కూడా మళ్ళీ అట్లాంటి పరిస్థితి కొని తెచ్చుకోమాకండి. తొండికైనా మొండికైనా కాంగ్రెస్ కి తప్ప ఇంకెవరికైనా వేసుకోండి మీరు. వీళ్ళకి మాత్రం వేస్తే వీళ్ళకి ఇంకా కళ్ళు నెత్తికెక్కుతాయి. ఇప్పటికే కళ్ళు నెత్తినున్నాయి, ఇంకా పైకి పోతారు వీళ్ళు. సో అట్లాంటి అవకాశం మీరు ఇవ్వద్దు అని నేను కోరుతా ప్రజల్ని.
మేడం సీరియస్ క్వశ్చన్ మేడం, ఇప్పుడు నోటిఫికేషన్ ఇయ్యరు, మీరు ఏం చేస్తారు మేడం?
నేను ఇప్పుడు ప్రెసెంట్ లా చదువుకుంటున్నా అండి.
నోటిఫికేషన్ ఇవ్వకుంటే మీరు ఏం చేస్తారు అంటున్నా?
నోటిఫికేషన్స్ ఇవ్వకపోతే మా కార్యాచరణ మాకుంది. అసలు
మళ్ళీ ధర్నాలు చేస్తారు, రొటీన్ ఏం జరుగుతుంది? కొత్తగా ఏం చేస్తారు నిరుద్యోగులు? ఏం చేస్తారు కొత్తగా?
చూపిస్తామండి, కొత్తగా ఏం చేస్తారు నిరుద్యోగులు అనేది చేసి చూపిస్తాం. ఎందుకు తొందర? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వెయిట్ చేయమంటున్నాడు కదా, కొంచెం ఓపిక పట్టు. రేవంత్ రెడ్డికి కూడా మా దెబ్బ ఏందో మళ్ళీ చూపిస్తాం. ఇంతకు ముందు కొట్టిన దెబ్బకి నువ్వు ఫలాలు అనుభవిస్తున్నావు, కానీ ఇప్పుడు నెక్స్ట్ మేము కొట్టబోయే దెబ్బకి నువ్వు ఆ పాతాళానికి వెళ్ళిపోతావు. ఇదైతే పక్కా. నువ్వు ఎన్ని సంవత్సరాలు నానబెట్టి మురుగబెట్టినా గానీ నెక్స్ట్ మాత్రం నీకు నిరుద్యోగుల చేతిలో పతనం తప్పదు.
ఎప్పుడు చూసినా ఏదో అరెస్టులో ఇంకో దగ్గర కనిపిస్తుంటారు. ఈ రోజు ప్రశాంతంగా స్పీచ్ కూడా ఫస్ట్ టైం చూసినాము. ఈ రోజు ఈ ధర్నాకి సక్సెస్ అంటే గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ ఇచ్చిందా మీకు?
ఒకటే అండి, మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా సహకరిస్తున్నారు మాకు. ఎందుకంటే ఈ రోజు మాకు పర్మిషన్ రావడమే పెద్ద పెద్ద ఇది మాకు. ఎందుకంటే ఈ రోజు పర్మిషన్ రాకపోతే మేము మెరుపు ధర్నాలో ఏదో ఏదో చేసి కేసులు పెట్టేటోళ్ళు. కానీ ఈ రోజు మాకు స్వచ్ఛందంగా పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించినందుకు నేను వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాము. ఈ రోజు మేము ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఒకటే అండి, మాకు రావాల్సిన ఉద్యోగ నియామకాలు మాకు కావాలని. మరి ఈ గత ఇరవై రోజుల నుండి మెరుపు ధర్నాలు, పోలీసులు అరెస్టులు చేయడం, పోలీస్ స్టేషన్ లో తీసుకువెళ్లడం, ఇలా చాలా జరుగుతూనే ఉంది. కానీ ఈ రోజు మేము స్వచ్ఛందంగా నిరుద్యోగులం అందరం కలిసి ఐక్యమత్యంగా ఈ రోజు మేము ఇక్కడ వచ్చి మా డిమాండ్లను మేము స్వచ్ఛందంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కాబట్టి నేను ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నది ఒకటే, మాకు కావాల్సిన ఉద్యోగ నియామకాలు, మాకు రావాల్సిన రెండు లక్షల ఉద్యోగాలు, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. మరి ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించకపోతే ఇంకా నెక్స్ట్ ఇంకా మెరుపు ధర్నాలు స్టార్ట్ అయింది. ఇక్కడ కాదు, జిల్లా స్థాయి నుండి మెరుపు ధర్నాలు స్టార్ట్ అవుతాయి. ఇంకొకటి చెప్పదలుచుకున్న రేవంత్ రెడ్డి గారికి మరియు భట్టి విక్రమ సార్ గారికి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు ఆదిలాబాద్ జిల్లా పర్యటన సందర్భంలో చాలా సార్లు ఒక మాట చెప్పారు, మా విడమబుజ్జు గారు కూడా చెప్పారు, జియో నంబర్ త్రీని ప్రత్యేకంగా పునరుద్ధరించి ఏజెన్సీ ప్రాంతాలలో కూడా నోటిఫికేషన్ విడుదల చేస్తా అని. మరి ఏమైంది? ఇప్పటికీ నోటిఫికేషన్ లేదు. గత పదమూడు సంవత్సరాలు, పది సంవత్సరాలు ఎలాగో కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. మరి ఈ రోజు మేము గడప గడపన తిరిగి గడప గడపన వెళ్ళి మా తల్లిదండ్రులు కాలు మొక్కి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటుడు. మరి రాహుల్ గాంధీ కూడా చెప్పడం జరిగింది. మరి ఇందిరా ఇందిరా రాహుల్ గాంధీ మరియు మన ప్రియాంక గాంధీ కూడా వచ్చి ఇక్కడ చెప్పింది. కాబట్టి మాకు వస్తుందని ఆ రెండు లక్షల ఉద్యోగాలు మాకు చాలా ఓపిక ఉండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మమ్మల్ని మోసం చేసింది. కాబట్టి ఈ రోజు మేము ఇక్కడ సభ పెట్టడం జరిగింది. నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మాకు రావాల్సిన ఉద్యోగాలు, నియామకాలు ఏజెన్సీలో ప్రత్యేక నోటిఫికేషన్ జారీ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే మీరు ధర్నా చేసిన ప్రతిసారి అడిగిన క్వశ్చన్, మీ మీ వెనక ఏదైనా పార్టీ ఉందా అంటే మా వెనక ఏం లేదన్నా అని చూపించినావు. మరి ఇంతమంది జనాలు బస్సులల్లా కార్లు వస్తారు, వాళ్ళు డబ్బులు ఎవరు ఇస్తారు? అలా మీ వెనక నిజంగానే ఇప్పుడు పార్టీ ఉందని నాకు అనిపిస్తున్నది. మీరేం చెప్తారు?
ఆ అన్నగారు, ఈ రోజు మీరు అడగారు చూడండి కార్లు బస్సులు అని, అది మేము పెట్టుకోలే, మాకెవరు సహాయ సహకారాలు చేయలేదు. మేమే ప్రతి ఒక్క ముప్పై మంది ఉన్నాం మేము. ఈ రోజు నిరుద్యోగులందరం కలిసి చేరు ఐదు వేలు మూడు వేలు, నేనే మూడు వేలు ఇచ్చానండి. నేను స్వచ్ఛంగా నిరుద్యోగుల కోసం ఆదిలాబాద్ నుండి ఖమ్మం వరకు నిరుద్యోగులు ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఐదు రూపాయల భోజనం తింటున్నారు. సరేలే మనకెందుకులే, నాకు వచ్చిన నిన్ననే నిన్ననే కాటన్ కాటన్ అమ్మితే రెండు లక్షలు వస్తే ఐదు వేల రూపాయలు నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. నా తల్లిదండ్రులకు కూడా చెప్పలే ఇంకా నేను ఇవ్వలే ఇచ్చానని, ఎందుకంటే నాకు కావాల్సింది ఇక్కడ జన సమీకరణ, ప్రభుత్వానికి మెసేజ్ పోవాలా, అది మేము చెప్పదలుచుకున్నది. మేము ఎవరి దగ్గర తొత్తులో కాదు. ఇంకొకటి, చాలా మంది ఉండొచ్చు, బీఆర్ఎస్ కి తొత్తులో మారిన వాళ్ళు విద్యార్థులు ఉండొచ్చు, కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి ఉండొచ్చు, బీజేపీకి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఈ రోజు వచ్చింది చూసుకోండి, స్వచ్ఛందంగా నిరుద్యోగులు వచ్చారు. ఎవరైనా పేడ్ బ్యాచ్ కనబడుతున్నారా అని ఇక్కడ నుంచి ప్రశ్నిస్తున్నారు రేవంత్ రెడ్డి గారికి.
ఎట్లా ఒకవేళ మీరు ఎప్పుడు రొటీన్ ధర్నాలు చేస్తుంటారు, మీడియా వస్తుంటారు, మారుతుంటారు, వెళ్ళిపోతారు. ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు, మీరు ఏం చేస్తారు?
నోటిఫికేషన్ ఇవ్వకపోతే మాత్రం ఈ రోజు హైదరాబాద్ లో జరిగింది, నెక్స్ట్ జరిగేది జిల్లా స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి మండల స్థాయి నుండి తీసుకువచ్చి ఇంకొక పెద్ద ధర్నా హైదరాబాద్ లో పెడతాం. అది కూడా లక్షల మంది నిరుద్యోగులతే. ఈ ముప్పై లక్షల మంది నిరుద్యోగులు టిఎస్పీ లో అప్లై ఓటీఆర్ చేసుకున్నారు. మరి వాళ్ళందరినీ గ్యాదరింగ్ చేసి ఇక్కడ భారీ ఎత్తున ఉద్యమం కూడా చేస్తాం నోటిఫికేషన్ ఇవ్వకపోతే. ఇది మాత్రం ఖచ్చితంగా హెచ్చరికనే.
మీ వీడియోలు ఎక్కడైనా కామెంట్ చూస్తున్నా చూస్తున్నాడు చూస్తుంటే కామెంట్ కూడా కనిపిస్తుంది ఏంటంటే, ఒకవేళ మీ సోమేష్ ఒక జాబ్ వస్తే నిరుద్యోగుల కోసం ఇట్లనే కొట్లాడతారా అని అడుగుతారు. నువ్వు నిజంగా ఇంట్లోనే కొట్లాడతావా?
ఒకటే అండి, నాకు జాబ్ వచ్చినా రాకపోయినా నేను నిరుద్యోగుల పక్షాననే ఉంటా. ఒకటే అండి, నేను బీటెక్ చేసిన నేను బీటెక్ చేసిన బీటెక్ మా ఏజెన్సీ ప్రాంతం ఆదిలాబాద్ జిల్లా. మా తల్లిదండ్రులు ఏం చేసిండ్రు, బిడ్డ బీటెక్ ఉద్యోగం రాకపోతే డిఎడ్ చేసుకోమన్నారు. ఇప్పుడు నేను డిఎడ్ చేసుకొని టెట్ క్వాలిఫై ఉన్నా. మరి ఉద్యోగం రాకపో ఈ ఇప్పటికీ నాకు థర్టీ ఎయిట్ అయిపోయింది. థర్టీ ఎయిట్ ఇప్పుడు నాకు రాను రాను ఇంకో మూడు నాలుగు సంవత్సరాలే తర్వాత. కాబట్టి నేను ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన ఉంటా. నాకు జాబ్ వచ్చినా రాకపోయినా ఎప్పటికీ నిరుద్యోగుల కోసమే పోరాటం చేస్తాను.